Hi friends, welcome to our channel. జుట్టు మందంగా, పొడవుగా, ఒత్తుగా పెరగడానికి కొన్ని చిట్కాలు అయితే నేను చెప్తాను. బియ్యం నీటిలో ఇదొక్కటి కలిపి జుట్టుకు పెడితే మాత్రం ఏమవుతుందో తెలుసా? అద్భుతం జరుగుతుందండి. చాలా బాగా పనిచేస్తుంది. నేను వాడి చెప్తున్నాను. నా జుట్టు లాగా మీ జుట్టు కూడా పొడవుగా, మందంగా, ఒత్తుగా పెరుగుతూ ఉంటుంది. షైనీగా లుక్ వస్తుంటుంది. బియ్యం నీటిలో లవంగాలను కలిపి జుట్టుకు రాయడం వల్ల అయితే మీ జుట్టు చాలా తక్కువ సమయంలోనే నడుం వరకు పెరుగుతుందండి, చాలా వరకు. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను నేను. వయసు పెరుగుతున్నా కూడా జుట్టు ఒత్తుగా, పొడుగ్గా, నల్లగా నిగనిగలాడుతూ ఉండాలని ప్రతి ఒక్కరికి అనుకుంటారు. కానీ దానికోసం చాలా మంది మార్కెట్లో దొరికే అన్ని హెయిర్ ఆయిల్స్, ఇంకా సీరమ్స్, సమ్ టాబ్లెట్స్ ఏవేవో యూజ్ చేస్తూ ఉంటారు. వాటిలో వాడే కెమికల్స్ జుట్టును మరింత నాశనం చేస్తాయని తెలుసుకోలేరు మీరైతే. వాటి వల్ల జుట్టు పొడుగా పెరగడం పక్కన పెడితే ఇంకా మరింత ఊడిపోవడం అయితే ఛాన్స్ ఉంది. అయితే జుట్టునైతే అస్సలు పట్టించుకోకుండా ఉండమని కాదు, పట్టించుకోకుండా ఉంటే ఇంకా ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది.
కేవలం
మనందరం ఇంట్లో ఉపయోగించే కొన్ని పదార్థాలతో అయితే ఈ రెమెడీ చేసుకోవచ్చు. చాలా ఉపయోగపడుతుంది మీకైతే. అందరం కూడా ఇండ్లలో వాడే లభించే రెండు పదార్థాలతో అయితే మనము జుట్టునైతే పొడవుగా, ఒత్తుగా, మందంగా పెంచుకోవచ్చు. 100% రిజల్ట్ వస్తుందండి. బియ్యం నీరు చాలా యూజ్ అవుతుంది హెయిర్కి అయితే. అది మరేంటో కాదండి, బియ్యం నీరు మరియు లవంగాలు కలిపి జుట్టుకు రాయడం వల్ల మీ జుట్టు చాలా తక్కువ సమయంలోనే నడుము వరకు పెంచుకోవచ్చండి, పెరుగుతూ ఉంటుంది. అది ఎలాగో ఇంకా నేను ఇప్పుడైతే చెప్తాను. హెయిర్కి హెయిర్ గ్రోత్ టోనర్ తయారీకి కావాల్సినవైతే నేను చెప్తాను ఇప్పుడు. బియ్యం 2 స్పూన్లు, నీళ్లు 1 గ్లాస్ వరకు, లవంగాలు ఒక 8 నుంచి 10 వరకు తీసుకోవచ్చు. హెయిర్ గ్రోత్ టోనర్ అయితే ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఇప్పుడు చెప్తాను. కానీ చాలా 100% రిజల్ట్ అయితే వస్తుందండి, జెన్యున్ గా చెప్తున్నాను. 100% నా జుట్టు లాగా మీ జుట్టు కూడా ఒత్తుగా, పొడవుగా, మందంగా వరకు పెంచుకోవచ్చు.
అయితే
జుట్టునైతే చాలా ఈజీగా పెరుగుతుంది. మనం ఎంత మంచిగా ఇంకా మనం యూజ్ చేస్తే, వారంకి 1 or 2 times use చేస్తే కనుక మన జుట్టు అయితే చాలా షైనీగా, ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా పొడవుగా కూడా పెరుగుతూ ఉంటుంది నా జుట్టు లాగా. సో నేను కన్ఫామ్ గా చేసి చెప్తున్నాను, 100% రిజల్ట్ అయితే వస్తుందండి. మీరు ఖచ్చితంగా పాటించండి. ఇప్పుడు తయారీ విధానం ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. కోసం అయితే ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్ల బియ్యం యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్న తర్వాత 10 లవంగాలు యాడ్ చేసుకోవాలి. ఈ నీటిని ఒక 6 గంటల వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి బాగా.
అప్పుడు ఆ వాటర్ అనేవి ఎల్లో కలర్ లోకి వస్తాయి, కొద్దిగా లైట్ గా ఎల్లో కలర్ లోకి వస్తాయి, బాగుంటాయి. ఇంకా స్మెల్ కూడా ఎలాంటి స్మెల్ అయితే ఉండదు, మంచిగా ఉంటుంది. స్ప్రే చేసుకునే బాటిల్లోకి వడపోసుకొని మంచిగా స్ప్రే చేసుకుంటే చాలా హెయిర్ గ్రోత్ అయితే మంచిగా అవుతుంది, రీగ్రోత్ అవుతుంది. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకైతే చాలా కంట్రోల్ అవుతుంది. దీనికి ఎలాంటి వాసన ఉండదు కాబట్టి ఎప్పుడైనా వాడుకోవచ్చు, మనం ఎనీ టైం వాడుకోవచ్చు అండి. అది చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది యూజ్ చేయడం వల్ల మనం తలస్నానం కూడా చేయనవసరం లేదు, అది స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్ అనేవి స్ప్రే బాటిల్లో పోసుకొని ఇంకా మంచిగా మసాజ్ లాగా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఇంకా స్కాల్ప్ అయితే మంచిగా పట్టించాలి. అలా హెయిర్ గ్రోత్ అయితే అవుతుంది. హెయిర్ ఫాల్ ఉన్న దగ్గర బాగా చేస్తే మాత్రం హెయిర్ రీగ్రోత్ అవుతూ ఉంటుంది. ఈ స్ప్రే చేసుకుంటే నీట్ గా మొత్తంగా అప్లై చేసుకుంటూ ఉండాలి. అలా వీక్లీ 2 or 3 times చేయండి, హెయిర్ గ్రోత్ అవుతూ ఉంటుంది. రాత్రి పడుకునే ముందు ఈ టోనర్ని అయితే హెయిర్ గ్రోత్ స్ప్రేని అయితే ఇంకా జుట్టుకు పట్టించడం అయితే చాలా మంచిదండి. జుట్టుకి స్ప్రే చేసుకొని పడుకుంటే హెయిర్ రీగ్రోత్ అవుతూ ఉంటుంది. స్కాల్ప్ నుంచి అక్కడక్కడ హెయిర్ ఫాల్ ఉన్న దగ్గర అయితే మంచిగా హెయిర్ అయితే వస్తూ ఉంటుంది. పొడవుగా మోకాల వరకు జుట్టు పెరుగుతూ ఉంటుంది. జుట్టుకి ఇంకా బియ్యం వడకట్టిన నీళ్లు మరియు లవంగాలు అయితే చాలా మంచిది జుట్టుకైతే. ఇవి చాలా మంచి విటమిన్స్ ఉంటాయి ఇందులో. సో ఇవైతే జుట్టు పెరుగుదలకి సహాయం చేస్తాయి, ఇంకా మంచిగా ఒత్తుగా పెరిగేలాగా ఇంకా చేస్తూ ఉంటాయి. లవంగాలలో అయితే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చాలా ఉంటాయి. సో అప్పుడు స్కాల్ప్ను అయితే పొడిబారకుండా చాలా నీట్గా కాపాడుతూ ఉంటుంది. చర్మాన్ని కూడా పొడిబారకుండా చేస్తూ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇంకా జుట్టు కుదుళ్లను బలంగా ఉంచుతుంది. బియ్యం నీళ్ళలో అయితే ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. సో ఇవి జుట్టుకి మెరుగుపరుస్తాయి, షైనీ లుక్ ఇస్తుంది, జుట్టును దెబ్బ తినకుండా చాలా వరకు కాపాడుతూ ఉంటుంది. దీనితో పాటుగా మంచిగా స్వీట్ పొటాటో, గుడ్లు, ఆకుకూరలు, ఇంకా పాలకూర, చిలకడ దుంప ఇలాంటి డ్రై ఫ్రూట్స్, మంచిగా హెల్దీ ఫుడ్ తీసుకోండి. మీ జుట్టు అయితే కన్ఫర్మ్గా హెయిర్ గ్రోత్ అవుతుంటది. నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే పాటించండి, చాలా సూపర్గా హెల్దీగా మీ జుట్టు అయితే ఉంటుంది. ఇంకా నడుము వరకు పెరిగి మోకాల వరకు పెరుగుతూ ఉంటుంది జుట్టు అయితే, పొడవుగా మందంగా షైనీగా వస్తుంది. చెప్పిన ఈ బియ్యం లవంగాలను అయితే ఖచ్చితంగా చేసి చూడండి. నా జుట్టులాగా మీ జుట్టు కూడా షైనీగా ఒత్తుగా మందంగా పెరుగుతుంటుంది. మీరు కూడా జుట్టు సమస్యలతో బాగా బాధపడుతున్నారు అయితే ఇంట్లో సులభంగా ఈజీగా నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే పాటించండి. అప్పుడప్పుడు హెయిర్ కట్ చేస్తూ ఉండాలి, కొసలు కొద్దిగా మాత్రమే. సో ఎందుకంటే అక్కడ చిట్లిపోయి హెయిర్ గ్రోత్ కి అడ్డుపడుతూ ఉంటాయి. సో వాటి వల్ల చేసుకుంటే మంచిది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.